నమస్తే, నేను మీ జాకీర్ హుస్సేన్. ఎస్, రప్ప రప్ప ఎంతమందికి గుర్తుంది పుష్ప టూ డైలాగ్? సో సినిమాలో చూడడానికి ఇది ఫన్నీగా అనిపించినా ఇప్పుడు కాంట్రవర్సీగా మారింది. ప్రతి పొలిటీషియన్ దీన్ని ఈజీగా యూజ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు బన్నీని విలన్గా చేస్తున్నారా అనే కాంట్రవర్సీ ఎక్కువగా రన్ అవుతుంది. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే జకీర్.
పుష్ప టూలో రప్ప రప్ప డైలాగు ఎంత ఫేమస్ అయిందో మనందరికీ తెలుసు సార్. అయితే ఇప్పుడు అది ప్రతి ఒక్క పొలిటీషియన్ వాడేస్తున్నారు. బన్నీ గారిని ఏమన్నా విలన్గా అయ్యే ఛాన్సులు ఏమన్నా బయట కనిపిస్తున్నాయి అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా బన్నీ గారిని విలన్ చేయాల్సింది చేసేసినట్టున్నారు. ఆల్ ఆల్రెడీ సినిమా ఓపెనింగ్కి తొక్కిసలాట్లో కావడి చనిపోయినప్పుడు అప్పుడు చాలా విమర్శలు కూడా ఎదురయ్యాయి. అయితే ఇప్పుడు మరలా బన్నీ గారి సినిమాలోని డైలాగులు వాడడం వల్ల రాజకీయ నాయకులు దాన్ని వాడుకుంటున్నారు. జనరల్గా ఆగడు సినిమాలో మహేష్ బాబు డైలాగ్ లాగా సినిమాల ప్రభావం ఎంత ఉందో తెలియదు కానీ పంచ్ డైలాగుల ప్రభావం మాత్రం బాగానే ఉంది.
ఎస్
సో అలాగా పంచ్ డైలాగుల ప్రభావమే ఇప్పుడు ఇది తీసుకొచ్చింది.
yes
మొన్న ఆయన పల్నాడు వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అభిమాని ఒకడు ఒక హోర్డింగ్ పట్టుకున్నాడు, పోస్టర్ హోర్డింగ్. ఏమని, ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో మా ప్రభుత్వం వచ్చాక గంగమ్మ జాతరలో పొట్టేలకు మొక్కినట్టు ఇంకా రప్ప రప్ప అంటే అడ్డంగా అలా నరుకుతాం అన్నట్టుగా పెట్టాడు డైరెక్ట్గా. అలాగే అయితే ఇప్పుడు అది చాలా వైరల్ అయ్యింది.
ఓకే
దాన్ని ఎంతవరకు అలా పెట్టడం సమంజసమా కాదా అనే దాని మీద కూడా చర్చ జరిగింది. దాన్ని కూడా సమర్థించే వాళ్ళు ఉన్నారు. అంటే తప్పేముందబ్బా, దానికి ఆ అభిమాని అలా పెట్టాడు, సినిమా డైలాగులే కదా, సినిమాలో పెడితే తప్పులేంది, బయట అంటే తప్పేంటి అని కూడా సమర్థించే వాళ్ళు ఉన్నారు.
ఓకే
బట్ సినిమా జీవితం వేరు, నిజ జీవితం వేరు అన్నట్టుగా వీళ్ళు తర్వాత ప్రభుత్వం వాళ్ళు కూడా దాన్ని ఖండించడం జరిగింది. అంటే ఇప్పుడు ఒక మాట అనే ముందు, ఒక స్టేట్మెంట్ ఇచ్చే ముందు కొద్దిగా ఆలోచించాలి.
yes
లేదా కింద స్థాయివాడు అలాగ పెట్టినప్పుడు వాడెవడో పిచ్చ అభిమానంతోనో, చొక్కాలు చించేసుకున్నంత పిచ్చ ప్రేమతోనో వాడేదో పెట్టుండొచ్చు, కానీ దాన్ని సమర్థనించగా ఉండకూడదు. ఎందుకంటే నేర ప్రవృత్తి ఎక్కువ ఎక్కువైపోతుంది ప్రతిదానికి కూడా.
yes
చిన్న చిన్న వాటికి గొడవలు పడ్డము, మరీ కోపం వస్తే చంపేసుకోవడానికి వెళ్ళిపోవడము, ఈగో హట్ అయితే వాడిని కిడ్నాప్ చేసి చంపేయడము, ఇట్లాంటివి కూడా మనం చూస్తున్నాం.
yes
so ఇట్లాంటి నేర ప్రవృత్తి పెరుగుతున్న ప్రస్తుత నేపథ్యంలో అలాంటి స్టేట్మెంట్లు అనేవి అనవసరంగా ఆర్గ్యుమెంట్కి గొడవకి దారితీస్తాయి. ఇప్పుడు వాడు ఎవడో పట్టుకున్నాడు, వాడు పోలీసులు పిలిచారు, కౌన్సిలింగ్ ఇచ్చారు, అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఆడు ఊర్లోకి వెళ్తే ఏమంటారు మిగతా వాళ్ళు, దానికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు, నువ్వు మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, అంత అలా పెట్టడం అవసరమా అని అనొచ్చు. అంటే వాడు ఇంకా నా ఇష్టం, నా పోస్టు నేను పెట్టుకున్నా, పైసలు నువ్వు ఇచ్చావా, నువ్వేంది అని ఇంకా ఇంకా ఆర్గ్యుమెంట్. సో అంటే సినిమాల్లో అక్కడ సందర్భం ప్రకారము ఆ సినిమాలో ఆ హీరోకి సొంత అన్న కూతురు కిడ్నాప్ చేస్తే ఆ అన్న కూతుర్ని కాపాడడం కోసం ఆడు ఎవడైనా సరే, ఆడు ఎటువంటి వాడైనా సరే, ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా వాడిని ఎట్లా బలిస్తాను అనే ఆవేశంలో మాట్లాడిన సందర్భంగా వచ్చిన డైలాగ్ అది.
ఎస్.
ఇప్పుడు సినిమాలో చ కొట్టుకోవడం, చంపుకోవడం, నరుక్కోవడం చూస్తుంటే అవన్నీ నిజమా? కాదు కదా.
ఎస్
సో డైలాగ్ కూడా ఆ డైలాగ్ కూడా సినిమాకి రసవత్తరంగా నడపడానికి రెండున్నర గంటల సేపు దర్శకుడు చూపించిన ప్రతిభ అది.
ఎస్ సార్, అట్లనే ఇప్పుడు సినిమా డైలాగులు నిజ జీవితంలో ఈ మధ్య ఎక్కువ వాడేస్తున్నారు కదా అంటే ఏమంటారు?
ఎక్కువ, చాలా ఎక్కువ. అంటే ఇప్పుడు అదే అంటున్నానండి.
చాలా రొటీన్ అయిపోయాయి. ఎస్
ఇప్పుడు ఇప్పుడు అదే పుష్ప డైలాగ్ని ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు కూడా వాడారు.
ఎస్ అవును.
ఏమని వాడారు? రప్ప రప్ప రెండు వేల ఇరవై ఎనిమిదిలో మా ప్రభుత్వం త్రీ పాయింట్ ఓ అది ఎలాగుంది?
ఎస్
దాంట్లో ఎక్కడ నరుకుతానని కానీ, చించుతానని కానీ, మీ సత్తా మీ తడాకా మా తడాకా చూపిస్తాను, మీరంటే ఏంటో చేస్తాను, మీకు నామరూపాలు ఎక్కడ చేస్తానని లేదుగా. మొన్న పల్నాడులో పెట్టిన పోస్టర్ ఎలా ఉంది? మీరు కావాలి రెండు ఒకసారి కంపేర్ చేసి చూసుకోండి.
ఎస్
పల్నాడులో ఏముంది? రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా గవర్నమెంట్ వచ్చాక ఒక్కొక్కడికి గంగమ్మ జాతరలో పొట్టేలాగా రప్ప రప్ప నరుకుతామన్నట్టుగా ఉంది.
ఓకే.
అది అక్కడ నరుకుతాము, చంపుతాము అలాంటి పదాలు ఏం లేవుగా. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మరలా బీఆర్ఎస్ త్రీ పాయింట్ ఓ రప్ప రప్ప ఏదైనా అవ్వచ్చు. త్రీ పాయింట్ ఓ గవర్నమెంట్ అంటే ఆల్రెడీ కేసీఆర్ గారు రెండుసార్లు పరిపాలించారు కాబట్టి మూడోసారి త్రీ పాయింట్ వన్. ఇట్లాగా ప్రతీది కూడా మీరు అన్నట్టు పంచ్ డైలాగులు, సినిమా డైలాగులే. ఇప్పుడు చూసారా, సిట్టు జరుగుతుంది ఏది ఫోన్ ట్యాపింగ్ మీద. దాని మీద కూడా ఎక్కువగా వైరల్ అవుతున్న అంశం ఏంటంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఈ మూడు పదాలు ఎక్కడివి? మళ్ళీ సినిమాలో ఉన్నవి. అదుర్స్ సినిమాలో విండో బ్రాహ్మణుడిగా చేసిన ఆ ఎన్టీఆర్ గారు ఆ రెబల్గా ఉండే ఎన్టీఆర్ ప్లేస్లోకి తీసుకెళ్తే వాడు మూడు డైలాగ్ ట్రైనింగ్ ఇస్తాడు రఘుబాబు.
Yes yes yes
ఇచ్చినప్పుడు ఏం చెప్పాలంటే, నీకు పైసలు ఇస్తాం బాబు, ఈ మూడు డైలాగులు చెప్పాడంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అంటాడు. సో దాన్ని ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్టు ఏదైతే ఉందో అధికారులు కానీ, పాత నాయకులు కానీ, మాజీ మంత్రులు కానీ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు ఏం చెప్తున్నారంట, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అంటున్నారు. ఎందుకంటే నిన్నలేదు మొన్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్ గారు కూడా వెళ్ళొచ్చి ఒకే ప్రశ్న తిప్పి తిప్పి అడిగారబ్బా, ఏం చెప్తావు, నన్ను ఇంకా ఇరికించలేక ఏదో అడుగుతున్నారబ్బా అన్నట్టుగా ఆయన గొప్పగా చెప్పాడు. బట్ ఇదే కేటీఆర్ గారు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ ముందు రంగస్థలం సినిమా పాటల్ని, డైలాగులు చాలా వాడుకున్నాడు. ఆయన అదే సందర్భంలో చెప్పాడు కూడా, Ram Charan నాకు మంచి ఫ్రెండ్, రామ్ చరణ్ సినిమా డైలాగులు కూడా నేను వాడుకున్నాను, ఎందుకంటే ఆ గట్టునుంటారా మీరు ఈ గట్టునుంటారా, తెలంగాణ సాధించిన కేసీఆర్ గట్టును ఉంటారా, లేదంటే తెలంగాణకు అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ గట్టును ఉంటారా అన్నట్టుగా నేను వాడుకున్నానని కూడా ఆయన చెప్పారు.
yes అవును.
అంటే దీన్ని ఎగ్జాంపుల్గా చెప్తున్నా ఇవన్నీ. అంటే సినిమా డైలాగులు ప్రభావం అనేది ప్రజల్లోకి చాలా ఉంది. బట్ దాన్ని కొన్ని కొన్ని సందర్భాల్లో సినిమా డైలాగులు కూడా డబుల్ మీనింగ్లు ఉంటాయి.
ఎస్
డబుల్ మీనింగ్ ఉన్నది కదా అని చెప్పి ఎవరు ఆడవాళ్ళ దగ్గర, చిన్నపిల్లల దగ్గర అలాంటి అసభ్యకరమైన మాటలు కొట్టగలమా, ఉపయోగించగలమా?
లేదు.
అయినప్పటికీ ఉపయోగిస్తున్నాడంటే వాడు సంస్కారహీనుడే కదా. సో ప్రతిదానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. అక్కడ సినిమాలు అలా ఎందుకు పెట్టారు? అక్కడ వ్యాంప్ క్యారెక్టర్కో లేదంటే విలన్తో పక్కన ఉన్న ఒక మనిషిని దాన్ని లోబర్చుకోవడానికో డబుల్ మీనింగ్ డైలాగులతో హీరో మెల్లగా వెళ్ళి తను లోబర్చుకొని ఏదో చేస్తాడు. ఆ సందర్భంలో పెట్టిన తప్ప అవి తెచ్చి రియల్ లైఫ్లో వాడతామంటే ఎదుటి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి కదా.
ఎస్.
సో అలాగ చూసుకుంటే ప్రభ పుష్ప గారి పుష్పగా చేసిన బన్నీ గారి డైలాగ్స్ బాగా ఫెమిలియర్ అయ్యాయి. పాన్ ఇండియా లెవెల్లో కలెక్షన్స్ పరంగా ఇండియాలోనే the highest gross కలెక్షన్స్లో సెకండ్ ప్లేస్లో ఉంది. ఫస్ట్ దంగలో సెకండ్, ఇది బాహుబలిని కూడా క్రాస్ చేసేసింది. అంటే అలా చేసిందంటే కొన్ని కొన్ని డైలాగ్స్, కొన్ని కొన్ని సీన్స్. ఇప్పుడు ఫస్ట్ సినిమాలో ఆ కాలు సీన్ ఐడియా ఉందిగా, ఏ కాలు మీద కాలు వేసుకున్నాను అంటే ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, నీకెందుకు నొప్పి అన్నట్టు మాట్లాడతాడు.
ఎస్.
అది చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు రే సార్ వస్తున్నాడు సరికూర్చో సరికూర్చో, దానికి ఎటకారంగా ఈ కాలు నాదే ఈ కాలు నాదే, మీ సార్ వస్తే నేను ఎందుకు కాలు తీయాలి అనే ధోరణిలో కూడా వెళ్తున్నారు. అంటే యువత అక్కడ అలాగ చెడిపోయే ఆస్కారం ఉంది.
Yes.
బట్ అక్కడ సినిమాగా చూపించారు. మరి అదే సినిమాలో మంచి మంచి దేవుడి సినిమాలు, మెసేజ్ సినిమాలు కూడా వచ్చాయిగా, దాన్ని ఎందుకు జనాలు ఆకలింపు చేసుకోవట్లేదు? చెడును బాగా అట్రాక్ట్ అవుతారు ఎవరైనా సరే. నేను ఇప్పటికీ కొన్ని వందల సార్లు చెప్పాను, ఇప్పుడు అన్నమయ్య అన్నమయ్య దేవుడి సినిమాలు ఉంటాయి, లేదా గాంధీ లాంటి సినిమాలు ఉంటాయి, అవి ఎక్కువ జనాలకి.
Yes.
అదే ఎంతసేపు ఒక ఫ్యాక్షనిజము, ఒక క్రైమ్ థ్రిల్లరు, ఇవన్నీ బాగా అట్రాక్ట్ అవుతారు. ఈ మధ్యకాలంలో జరిగిన క్రైమ్స్ అన్నీ చూస్తే ఒక సర్వేలో తేలింది ఏంటంటే దీనికి మూల కారణం వెబ్ సిరీస్ అని ఒక సర్వేలో తేలిందంట.
Yes.
అంటే వెబ్ సిరీస్ ఇప్పుడు జనరల్గా సినిమాలు చూసి వీళ్ళు చెడిపోతున్నారా, లేదంటే ఎక్కడో జరిగినవి సినిమాలుగా తీస్తున్నారా అని అంటే ఏది ముందంటే ఏది ముందంటే చెప్పలేం.
Yes sir.
కానీ ఈ మధ్యకాలంలో వచ్చిన కొన్ని క్రైమ్ సీన్స్కి మాత్రం కొన్ని రకాల వెబ్ సిరీసే కారణం అన్నట్టు కూడా ఆ చూసారా, ఆ మీర్పేటలో ఒకడు ఒక మహానుభావుడు భార్యని చంపి ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడికించి పారబోసాడు.
Yes.
So ఆ వాడికి కూడా ఎక్కడో ఏదో వెబ్ సిరీస్ని ఆధారంగా చేసుకుని అలా చేశాడంట. అంటే చూడండి ఎంత దారుణంగా వెళ్తుంది సినిమా ప్రభావమే.
సినిమా ప్రభావం గట్టిగానే ఉంది.
అందుకే అందుకే కాబట్టి ఇక్కడ బన్నీ విలన్ అవ్వాల్సిన ఏం అవసరం లేదు, అవ్వరు కూడా. అది సినిమాని సినిమా వీళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు, వీళ్ళు దాన్ని యూటిలైజ్ చేసుకొని ఆయన్ని బ్యాడ్ చేసేంత ఇదైతే లేదు, అందరికీ తెలుసు.
Okay
బట్ ఈ ప్రభావం అనేది ఉంటుంది, పోదు అది.
okay okay sir, thank you.
Thank you.